రామయ తండ్రి ఓ రామయ తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ తండ్రి. రామయ తండ్రి ఓ రామయ తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ తండ్రి. తాటకిని ఒక్కేటున కూల్చావంట, శివును విల్లు ఒక దెబ్బకి ఇరిచావంట. తాటకిని ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిచావంట. పరశురాముడంత ఓణ్ణి పారదరిమినావంట, పరశురాముడంటి ఓణ్ణి పారదరిమినావంట. ఆ కథలు చెప్పుకొని వింటూ ఒళ్ళు మరచిపోతుంటా రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు. అయ్యా నే వస్తుండా బాబు నే వస్తుండా, అయ్యా నే వస్తుండా బాబు నే వస్తుండా, నీ కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట. నాకు తెలుసులే, నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట, నీ కాలి దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట, నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట. దయచేసి ఒక్కమారు కాలు గడగనీయమంట. మూడు మూర్తుల నువ్వు నారాయణ మూర్తి వంట రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. అందరినీ జరిచేర్చే మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. అందరినీ దరిచేర్చే మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయచూడగ వచ్చావు రామయ్య తండ్రి. హైలెస్స లేలో హైలెస్స, హైలెస్స లేలో హైలెస్స, హైలెస్స లేలో హైలెస్స, హైలెస్స లేలో హైలెస్స.